శ్రీ ఆంజనేయ అండి ఇక్కడ వచ్చే అందరికీ చాలా థ్యాంక్స్ రాబిన్వుడ్ సినిమా కమింగ్ వన్ మార్చ్ ట్వంటీ ఎయిత్ ఈ సినిమాలో వచ్చిన మూడు పాటలు చాలా మంచి హిట్ అయ్యాయి అండ్ నిన్న వచ్చిన సర్ప్రైజ్ సాంగ్ చాలా పెద్ద హిట్ అయింది దానికి ఐ వాంట్ థ్యాంక్ దిల్ రాజు గారు ఎందుకంటే ఆ అవార్డు అయింది కాబట్టి ఆ అవార్డు ఎంత ఫేమస్ అయిందంటే ఆ సాంగ్ కూడా ఇప్పుడు ఇవాళ అంత పెద్ద హిట్ అయింది సో థ్యాంక్ యూ రాజు గారు అండ్ థ్యాంక్ యూ జీవి ప్రో ఫర్ గివింగ్ మీ వెరీ గుడ్ సాంగ్స్ అండ్ సినిమా పనిచేసిన ఇతర టెక్నీషియన్స్ గురించి నేను నెక్స్ట్ ఈమెంట్ మాడతాను అండ్ వెంకీ సరే రావా యాక్చువల్లీ నిన్న నైట్ మే ఇద్దరము ఫుల్ సినిమా నేను చూసుకున్నామండి చూసుకొని ఒక కంటిసేపు ప్రేమించుకొని కౌలించుకొని ఆల్మోస్ట్ కామించుకోబోయే ఆపుకున్నాము సో రవి గారు ఇది నేను ఇంకా నేను చెప్పలేదు సో నేను నైట్ మిద్ద మొత్తం సినిమా చూసుకున్నాను సో ఎక్స్ట్రా అది బొద్ది బ్లాక్ బస్టర్ అనే వర్డ్స్ మాట్లాడింది కానీ మాట్లాడను కానీ వీఆర్ ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రీమ్లీ బ్లడీ కాన్ఫిడెంట్ దాట్ ఈ సినిమా ఈజ్ గోయింగ్ టు బి వెరీ హ్యూజ్ ఇన్ మై కెరియర్ అండ్ ఇస్ కెరియర్ నా బర్త్డే మార్చ్ థర్టీ ఎయిత్ ఈ సినిమా మార్చ్ ట్వంటీ ఎయిత్ దిస్ ఇస్ మై బిగ్గెస్ట్ బర్త్డే గిఫ్ట్ వెంకీ ఈస్ గోయింగ్ టు గివ్ మీ ఇది ఇది మార్చ్ ఎయిత్ మీ అందరూ అంటారు అండ్ మార్చ్ థర్టీయత్ నా బర్త్డే మామూలుగా నా ఫ్రెండ్స్తో ఉంటుంది కానీ ఈసారి మార్చ్ థర్టీ ఎయిత్ మా రాబిన్ టీమ్తో అండ్ ఓన్లీ ఎక్స్క్లూజివ్ విత్ ప్రెస్ మీడియాతోని నా బర్త్డే ఆ పార్టీయా అన్నీ ఉంటాయి సో అంత కాన్ఫిడెంట్ ఉన్నాం మేము ఈ సినిమా గురించి అండ్ ఈ సినిమాకి మెయిన్ యూఎస్పీ ఇస్ హిజ్ ఎంటర్టైన్మెంట్ చలోలో ఎంత ఉందో దానికంటే డబుల్ భీష్మాలో ఉంది భీష్మాకి డబుల్ ఈ సినిమాలో ఉంటుంది అండ్ యూ విత్ వెరీ కాన్ఫి కాన్ఫిడెన్స్ చెప్తున్నాను అండ్ దీని మెయిన్ దీని రైటింగ్ అయితే నేను లీల పక్కన మా గురుగారు ఆర్పి గారు అండ్ కిషోర్ గారు మా సీన్స్ చాలా ఎక్స్ట్రాడరీగా వచ్చాయి పొట్ట చెక్కలయ్యాల యు ఆల్ విల్ ఎంజాయ్ ద థియేటర్స్ ఇట్స్ వెరీ క్లీన్ కామెడీ ఎక్కడ కూడా ఒక అసభ్యకరమైన మాట కానీ ఒక ఏమంటారు ఒక సిగ్నేచర్ కానీ లేకుండా వెరీ క్లీన్ అండ్ హెల్దీ అండ్ వెరీ ఆర్గానిక్ కామెడీ ఇంత ఆర్గానిక్ కామెడీ ఐ నెవర్ సా ఈ మధ్యకంలో సో వెంకీ థ్యాంక్స్ ఫర్ రైటింగ్ సచ్ గుడ్ సీన్స్ అండ్ సచ్ గుడ్ రోల్స్ ఈ సినిమాకి హీరో నేను లీలా హీరోయిన్ కానీ యాక్చువల్ నా పక్కన ఇంకో ఉన్నాడు హీరో అది ఆద్వి గారు అండ్ ఇంకో హీరో ఇస్ ఇస్ వినోద్ కిషోర్ సో మా నలుగురి జర్నీయే ఈ సినిమా చాలా చాలా బాగుంటుంది అండ్ అండ్ దిస్ టైం మన హరిశ్ శంకర్ సినిమాలో ఉంటుంది ఉంటుంది ఒక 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 క్యాప్షన్ వస్తుంది దిస్ టైమ్ ఇట్స్ నాట్ జస్ట్ ఎంటర్టైన్మెంట్ సేమ్ ట్వే ఈ సినిమా వేస్తారు వెంకీ కుదుల దిస్ టైమ్ ఇట్స్ నాట్ జస్ట్ ఎంటర్టైన్మెంట్ ఆన్ ట్వంటీ ఎయిట్ యుల్ సీ హిస్ విశ్వరూపం చలో వన్ పాయింట్ టూ అయితే భీష్మార్ టూ పాయింట్ టూ అయితే ఇది వెంకీకి త్రీ పాయింట్ ఎంటర్టైన్మెంట్ పీక్స్తో ఉంటూ ఒక కథ ఒక ఎమోషన్ ఒక స్క్రీన్ ప్లే చాలా అత్యద్భుతంగా రాశాడు క్లైమాక్స్ చూసిన తర్వాత మీరందరూ ఆల్ ద అంటే ఇది నేను చాలా గొప్ప చెప్పట్లేదు ఈవెన్ ఆల్ ద స్మార్ట్ పీపుల్ ఆల్సో దే విల్ ఫీల్ వావ్ హీ డి గుడ్ జాబ్ అని అందరూ మా మెచ్చుకుంటారు సో అంత బాగా రాశాడు సో మే మేమైతే వీఆర్ ఎక్స్ట్రీమ్లీ కాన్ఫిడెంట్ సో ఇంకా మిగతాది మార్చ్ ట్వంటీ ఎయిత్ వీల్సి అండ్ లీలా మా ఇద్దరికి మా ఇద్దరు లాస్ట్ సినిమా ఒకటే ఎక్స్ట్రా ఇట్ రిలీజ్ ఇన్ లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ జాన్ లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ డిసెంబర్ వచ్చింది సో ఆఫ్టర్ దాట్ మా ఇద్దరికి ఇదే రిలీజ్ సో మే ఇద్దరం కూడా చాలా పేషెంట్గా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాము సో లాస్ట్ సినిమాతో వచ్చిన ఆ ఫ్లాప్ అని ముద్ర ఈ సినిమాతో అది చెరిగిపోయి ఒక హిట్ కపుల్గా ఈ సినిమా మళ్ళీ మా ఇద్దరిని అలా నిలబెడుతుందని నా స్ట్రాంగ్ నమ్మకం అండ్ సో అంతే అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ సి యూ ఆన్ మార్చ్ ట్వంటీ ఎయిట్ యూ ఆల్ విల్ ఎంజాయ్ ద ఫిల్మ్ అ లాట్ థ్యాంక్ యూ అండి అండ్ ఇంత క్వాలిటీ రావడం కారణం మా మైత్రి గారు వీళ్ళు లేకుంటే సినిమా మైత్రి రవి గారు అండ్ నవీన్ గారు ఇంత వీళ్ళు లేకుంటే సపోర్ట్ ఈ సినిమా ఇంత క్వాలిటీ వచ్చి ఉండదు కాదు అసలు అది దాంట్లో అసలు నో డౌట్ యు నో దే ఆర్ ద ఇండియాస్ బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ ప్రొడక్షన్ కంపెనీ అండ్ స్టిల్ ఈ సినిమాతోని మళ్ళీ వాళ్ళు ఇంకో ఒక సక్సెస్ అతి త్వరలో వీళ్ళు చూడ చూడబోతున్నారు థ్యాంక్ యూ అండి నితిన్ గారు డైరెక్టర్ గారిని అడిగాం ప్రొడ్యూసర్ గారిని అడిగాం హీరోయిన్ గారిని అడిగాం మీ చిన్నప్పుడు చిలిపి దొంగతనాలు సినిమాలో దొంగతనం చిన్నప్పుడు తెలియదు కానీ ఆ పెద్ద మాటకు మా ఆవిడ హృదయాన్ని కొట్టేశాను క్యూట్ గా మాటల్లో మాట్లాడుకోవడంలో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్